శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. పదకొండు నుంచి పదిహేడవ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పదకొండు నుంచి పదిహేడు వరకు ఎనిమిదవ రాశి Vruschika rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ Vruschika rasi కి ఏమీ పా బాగాలేదు. ఈ Vruschika rasi చాలా కష్టదశగా ఉంది. తర్వాత ఎవరితో గొడవలు పోకూడదు, తగాదాలు పోకూడదు. మరి వ్యాపారాలు ఏదో మందకొడిగా ఉంటాయి కానీ పెద్దగా ఉపయోగం లేదు. ఏ పనిలో కూడా ఎక్కడ కాలు పెట్టినా కూడా అది ధ్వంసమే, ఏమీ పనికిరాదు. నువ్వు అడుగుపెట్టిన చోట వాళ్ళు బాగున్నా వాళ్ళు కూడా పాడైపోతారు. అంత చండాలమైన నీచమైన పరిస్థితి ఈ Vruschika rasi కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరంగా కనబడుతున్నది. ఈ రాశి వాళ్ళు వేప చెట్టు రాగి చెట్టు కలిసిన చోట ప్రదక్షిణ చేయని రోజు. మరి చీమలకు పుట్టల దగ్గర మట్టి నేలల్లో మరి రవ్వ పంచదార, బియ్యపు రవ్వ పంచదార కలిపింది వేయండి. శివాలయానికి వెళ్ళండి, శివుడి దర్శనం చేసుకోండి, మీకు ఎంతైనా బాగుంటుంది. ఇట్లా చేసినట్టయితే మీకు ఏ సమస్య లేకుండా మీరు అన్ని విధాలా బాగుంటారు. కానీ ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడతారో అంత మంచిగా బయటపడగలుగుతారు. ఈ పదకొ ఈ వారం రోజులు మాత్రం ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టకుండా జీవితాన్ని గడుపుకుంటే చాలా మంచిది. లేకపోతే జీవితంలో బాగుపడలేనంత నష్టాన్ని పొందుతారు. జీవితంలో ఆ లోటును తీర్చుకోలేనంత నష్టపడతారు. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ Vruschika rasi వాళ్ళు ఏం చేయాలంటే, మరి శివాలయానికి వెళితే ఈ తొమ్మిది శ్లోకాలు ఉంటాయి. జపా పుష్ప సంకాశం అని ఇట్లా ఆ గోడల మీద నవగ్రహాల గుడి దగ్గర ఈ శ్లోకాలు పారాయణ చేయండి. ఇంకా ఇది కాకపోతే హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ప్రతిరోజు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి నీ ఇష్టదైవాన్ని పూజించండి. మీ నోటితో ఎవరిని కూడా ద్వేషించబాకండి. ఎవరైనా నిన్ను తిడుతూ ఉంటే కూడా, అయ్యా నా టైం బాగాలేదు, మీకు ఇవ్వాల్సింది ఇస్తా, మీరు మాత్రం ఏమీ అనొద్దు, మీరు ఏమి అన్నా నేనేం మాట్లాడదలుచుకోలేదు, నేను ఒక పవిత్రమైన పూజ చేస్తూ ఉన్నా, ఈ టైంలో ఏదన్నా అంటే నన్ను తిడితే అది మీకు తగులుతుంది, కాబట్టి ఒక పదిహేను రోజులు మీరు నా జోలికి రావద్దు, మీ బాకీ మీకు తీరుస్తానని మంచిగా చెప్పుకోవటం మంచిది. అట్లా కనుక చేయకపోతే మీరు ఏం చేస్తారంటే, నీకొంత ఎంత విలువ విలువ గల ఆస్తినైనా సరే వేలం వేసి డబ్బులు తీసుకెళ్ళిపోతారు. అట్లాంటి పరిస్థితి రాకుండా ఈ Vruschika rasi వాళ్ళు ఉంటే చాలా మంచిది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు రెండు రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, మూడు నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, రెండు సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం రెండు సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి ముప్పయో తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ రెండు సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన పద్నాలుగో తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక రెండు నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కా కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకు కూడా అరవై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలే, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది six three triple zero six one two four one, seven zero eight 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 zero seven one G seven zero eight eight zero seven one nine four six. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.